Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం ఢిల్లీ ప్రగతి మైదాన్లో అయితే ఉన్నాం అనమాట. Bharat Mobility ఈవెంట్కి అయితే వచ్చాం. ఇక్కడైతే ఆల్మోస్ట్ ఆల్ ఆరు వందలకు పైగా ఆటోమొబైల్ కంపెనీస్ అయితే వచ్చినాయన్నమాట. యాభైకి పైగా దేశాల నుంచి అయితే వారి యొక్క వెహికల్స్ని ప్రజెంట్ చేయడానికి గ్లోబల్ ఎక్స్పో ట్వంటీ ట్వంటీ ఫోర్కి అయితే తీసుకొని వచ్చాయన్నమాట. సో ప్రెసెంట్ అయితే మనం హీరో స్టాల్లో అయితే ఉన్నాం అనమాట. హీరో స్టాల్లో ఏ ఏ వెహికల్స్ ఉన్నాయి దాంతో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చూసేయండి గైస్. ఫస్ట్ అయితే వీడా నుంచి వద్దామండి. సో వీడా అయితే హీరోతో టైఅప్ అయిన తర్వాత వీడా వి వన్ ప్రో అని చెప్పేసి అయితే తీసుకొచ్చింది అనమాట. ఇదైతే మనకి పేటిఎంలోన అలాగే ఫోన్పేలోన అక్కడెక్కడ కొనుక్కుంటే కొంచెం తక్కువ, అమెజాన్లోన అక్కడెక్కడ కొనుక్కుంటే తక్కువ తక్కువ ప్రైస్కి అయితే వచ్చిందనమాట. సో మార్కెట్లో అయితే దీని price almost all one lakh sixty thousand వరకు అయితే ఉంటుంది. సో విడా వి వన్ ప్రో మోడల్ అనమాట ఇది. సో ఇక్కడైతే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇదైతే కంటిన్యూ అవుతుంది అన్నట్టుగా కనిపిస్తూ ఉందన్నమాట ఈవెంట్లో. దాని తర్వాత ఇక్కడ Xoom one sixty, so Xoom one sixty అయితే మనకి ఇక్కడ పెట్టారు. సో ఈ వెహికల్ చూస్తే మీకు ఏ వెహికల్ లాగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్ అయితే తక్కువ కామెంట్ చేయండి అనమాట. హీరో నుంచి వన్ సిక్స్టీ సీసీలో ఒక స్కూటర్ అనేది, ఇటువంటి స్కూటర్ వచ్చిందంటే అది గొప్ప విషయం అనేది చెప్పుకోవచ్చు అనమాట. ఎవరైతే స్కూటర్ మీద అడ్వెంచర్ లవర్స్ ఉంటారో, సో కంఫర్ట్ రైడ్ కావాలనుకుంటారో వాళ్ళకైతే ఇది ఫీస్ట్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. వన్ సిక్స్టీ సీసీ వచ్చింది అంటే మనకి hero Xtreme one sixty ఏదైతే ఉంటుందో ఆల్మోస్ట్ అలా ఇంజిన్తో అయితే వచ్చినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. దాని తర్వాత Karizma X M R. So Karizma X M R అనేది అంటే ఆ బుకింగ్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినమాట. విశాఖపట్నంలో కూడా మనకి ఫ్రెష్ బుకింగ్ అయితే ఒక ఆయన తీసుకున్నది. మనం అయితే త్వరలో వీడియో చేద్దాం. Hero X M R twenty twenty four ఇది. సో మార్కెట్లో అయితే దూసుకెళ్ళిపోద్ది అనుకుంటున్నాను అనమాట. ఈ వెహికల్ కనుక రోడ్డు మీదకి వచ్చిందనేసి అంటే ఎక్కువ శాతం మంది దీన్ని ఆదరించేటువంటి పరిస్థితి అయితే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. దాని తర్వాత Harley Davidson X four forty. So Harley Davidson హీరోతో టైఅప్ అయిన తర్వాత తీసుకొచ్చినటువంటి ఫస్ట్ వెహికల్గా తెప్పుకోవచ్చు అనమాట. Almost all three lakh rupees లోపలే మనకి ఫోర్ ఫార్టీ సీసీ బండి అయితే వస్తుంది అనమాట. ఇది వన్ నైంటీ కేజెస్ ఉంటుందండి. కంప్లీట్ మెటల్ బాడీ అయితే వస్తుంది. దాని తర్వాత ఇదిగోండి ఈ వెహికల్. సో అడ్వెంచర్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అని చెప్పేసి హీరో నుంచి వచ్చినటువంటి హీరో ఫోర్ ఫార్టీ ర్యాలీ బండి అండి ఇది. సో ఇదైతే చాలా బాగుంది కదా. ఇక్కడ చూసారా ఈ సీట్ అయితే చూడండి, సన్నంగా ఎంత ఉంటుంది, జాన్ కూడా లేదనమాట ఇది. అది అడ్వెంచర్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఇది ఫీస్ట్ అని చెప్పుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ అయితే మనకి ఫార్టీ సిక్స్ బ్యాడ్జింగ్ అయితే ఉంది. వ్యాలంటీనా రోసీ బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత హీరో అని చెప్పేసి ఎక్కువ శాతంలో మనకి బ్యాడ్జింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. మానిస్టర్ సింబల్ ఇదంతా ఇదంతా కూడా బ్రాండింగ్ అయితే కనిపిస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ అయితే మనకి స్పోక్ వీల్స్ తో కూడినటువంటి అడ్వెంచర్ టైర్స్ అయితే దీంట్లో లోపల ఆఫర్ చేయడం, హెవీ గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉందన్నమాట. దాని తర్వాత Hero Splendor Plus number one edition. So ఇదైతే మనకి హీరోలో సెలబ్రిటీ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. హీరోలో Splendor Plus number one edition అయితే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాబోతుంది అనమాట. ఇదైతే కంప్లీట్. సో ఇదైతే చూసారు కదా, గన్ మెటల్ గ్రే కలర్తో కూడినటువంటి స్ప్లెండర్ ప్లస్ అయితే మనకి ఓబిడి టూ కంప్లైంట్ ఇంజిన్ కలిగినటువంటి ఇంజిన్గా మనకైతే వస్తుంది అనమాట. Ninety seven ninety seven point two C C ఇంజిన్తోనే వస్తుందండి. స్ప్లెండర్లో అయితే ఇంజిన్ విషయంలో ఎటువంటి చేంజెస్ అయితే యాజ్ ఆఫ్ now అయితే హీరో నుంచి అయితే లేదండి. స్ప్లెండర్ నెంబర్ వన్ ఎడిషన్ అనమాట ఇది. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇది ఇదిగో నెంబర్ వన్ బ్యాడ్జింగ్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది, కొత్త బ్యాడ్జింగ్ అయితే కనిపిస్తుంది. దాని తర్వాత వీడా విడా బండి అయితే ఇక్కడ ఉందన్నమాట. దాని తర్వాత జూమ్ వన్ ట్వంటీ ఫైవ్ కూడా మనకి వచ్చేస్తుంది. జూమ్ వన్ టెన్ ఇప్పటి వరకు అయితే మీరు చూసారు కదా. So Zoom one twenty five కూడా మనకి వస్తుందన్నమాట. ఇక్కడ Xoom Xtec, so Xoom Xtec కూడా మనకి వచ్చింది. సో ఫ్యూల్ ఇంజెక్షన్ సిస్టమ్ కూడినటువంటి బండిగా మనం ఆ జూమ్ అయితే మనకి ఇక్కడ కార్నర్ బెండింగ్ లైట్స్ ఇక్కడ వన్ టెన్త్ అయితే వచ్చింది. కానీ వన్ ట్వంటీ ఫైవ్లో మనకి ఇక్కడ కార్నర్ బెండింగ్ లైట్స్ అయితే సైడ్కి కనిపించట్లేదు. నాకు తెలిసి ఇదైతే మనకి కార్నర్ బెండింగ్లో ఫ్లాష్ ఆన్ అవ్వచ్చండి. ఇది జూమ్ వన్ ట్వంటీ ఫైవ్. దాని తర్వాత Hero H F Deluxe flex fuel బండి అయితే వచ్చిందండి. సో ఈ ట్వంటీ కంప్లైంట్ ఇంజిన్తో కలిగినటువంటి Hero H F Deluxe flex fuel అని చెప్పేసి అయితే ఇక్కడ బ్యాడ్జింగ్ అయితే రాసిందనమాట. సో ఇది హెచ్ఎఫ్ డీలక్స్ కొత్తదైతే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వస్తుంది. హెచ్ఎఫ్ డీలక్స్ అల్టిమేట్ ఉంటుందండి ఆల్ టైం. ఒక ఫైవ్ ఫైవ్ హైట్ ఉండే వాళ్ళకైతే ఈ బండి అల్టిమేట్ అని అయితే చెప్పుకోవచ్చు. దాని తర్వాత ఇంకా ఇక్కడైతే మ్యావరిక్, సో hero మ్యావరిక్ అయితే ఇక్కడ వచ్చింది. Mavrick four forty, so four forty C C ఇంజన్తో అయితే వస్తుందన్నమాట ఇది. సో లేటెస్ట్గా అయితే లాంచ్ అయిందనమాట. ఇదైతే మనకి ఆయిల్ కూలింగ్ ఇంజిన్ అయితే వస్తుందన్నమాట. ఇదైతే మనకి thirty six newton meters torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అలాగే ట్వంటీ సెవెన్ పిఎస్ పవర్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. One eighty seven kgs weight అయితే ఉంటుందండి బండి. ఎస్ఓహెచ్సి ఇంజిన్ అనమాట ఇది. ఆయిల్ కూలింగ్ ఫ్రేమ్ అయితే ఇక్కడ చూశారు కదా, ఆయిల్ కూలింగ్ ఫ్రేమ్. ఇది మ్యావరిక్ అండి. సో హీరో నుంచి అయితే మనకి కొత్తగా లాంచ్ అయినటువంటి బండిగా దీన్ని చెప్పుకోవచ్చు. మార్చ్ ఏప్రిల్ నుంచి అయితే మార్కెట్లోనికి ఈ బండి అయితే వచ్చేస్తుంది. సో మనం డీటెయిల్డ్ రివ్యూ అయితే చేద్దాం. సో ఫ్రంట్ సైడ్ హెడ్ light అయితే చూసారు కదా, కంప్లీట్ అంటే కింద ప్రొజెక్టర్ ఉంది, పైన అయితే ఎల్ఈడి అయితే ఉందన్నమాట. మ్యావరిక్ ఫోర్ ఫార్టీ దీంతో చాలా టెక్నాలజీ అయితే ఉంది. ఇదంతా కూడా మీకు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. దాని తర్వాత హీరో స్టాల్లో మీకు Harley Davidson X four forty మీకు ఇక్కడ బ్లాక్ కలర్ అయితే కనిపిస్తుంది అనమాట. దాని తర్వాత మెయిన్గా చెప్పుకోవాల్సింది, చాలామంది దీనికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. సి ట్రిపుల్ లాగా కనిపిస్తున్నటువంటి ఈ బండి ఏంటంటే Hero Xtreme one twenty five R అనమాట. ఇదైతే మనకి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఇంజన్తో అయితే వస్తుందండి. సో ఈ బండి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి eleven point four B H P power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. Ten point six newton meters of torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. One thirty three kgs kerb weight అయితే వస్తుందండి. ఈ బండికి సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా త్వరలో మన ఛానల్ అయితే వస్తుందండి. ఇంజిన్ అయితే సేమ్ గ్లామర్ లోనే అలాగే సూపర్ స్ప్లెండర్ ఏ ఇంజిన్ అయితే ఉందో సేమ్ ఇంజిన్ అయితే ఉంటుందండి. One twenty five C C engine అనమాట. కాకపోతే స్ప్లిట్ సీట్ తో నేకెడ్ స్పోర్ట్స్ బైక్ డిజైన్ తో అదిరిపోయింది కదా బండి. దాని తర్వాత హీరో నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాబోతున్నటువంటి ఇంకొక లెజెండరీ బైక్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని కరిజ్మా ఎక్స్ఎంఆర్ సిఈ వేరియంట్ అంటారు దీన్ని. ఇదైతే మనకి సెమీ ఫేరింగ్ అయితే వస్తుంది, బిక్నీ ఫేరింగ్ అని చెప్పేసి అయితే అంటారు అనమాట. దీంట్లో లోపల అయితే మనకి క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్స్ అయితే ఉండవండి. స్ట్రైట్ గా ఉండే స్ట్రీట్ ఫైటర్ హ్యాండిల్ బార్ అయితే వచ్చిందండి. దాని తర్వాత దీంట్లో కార్బన్ ఫైబర్ బాడీ అయితే వస్తుందన్నమాట. అక్రోపోవిక్ ఎగ్జాస్ట్ తో ఈ బండి అయితే మాత్రం ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ అయితే నిలిచింది. దీనికి సంబంధించిన వీడియో కూడా త్వరలో అయితే చేస్తామండి బండి లాంచ్ అయిన తర్వాత. ఓకే, నేను హీరో స్టాల్లో ఉన్నటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్లో రాబోయే వెహికల్స్ అన్ని కూడా చూశారు కదా. సో మీకు ఏ వెహికల్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఇక్కడైతే మనకి ఫోర్ ఫిఫ్టీ ర్యాలీ ఏదైతే ఉందో, సో ఈ వెహికల్ రోడ్డు మీదకి వస్తే ఎంతమంది కొనుక్కోవడానికి సిద్ధంగా ఉన్నారు కూడా తెలియజేయండి. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.